రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న Viksit Sankalp Yatra Vikarabad జిల్లా పెద్దేముల్ మండలం గజీపూర్ గ్రామానికి చేరుకుంది. గ్రామ పంచాయతీ కార్యాలయ ఆవరణలో ఏర్పాటు చేసిన వికసిత్ సంకల్ప యాత్రపై బ్యాంకు మేనేజర్లు, అధికారులు గ్రామ ప్రజలకు అవగాహన కల్పించారు. కేంద్ర ప్రభుత్వ పథకాల స్టాళ్లు ఏర్పాటు చేయడంతో పాటు LED స్క్రీన్ల ద్వారా సంక్షేమ పథకాల గురించి అధికారులు వివరించారు.
అయినటువంటి ముద్రా యోజన, ప్రధాన మంత్రి జీవన్ జ్యోతి జీవన్ సురక్ష యోజన, అటల్ పెన్షన్ యోజన, అదేవిధంగా ప్రధాన మంత్రి ఎంప్లాయ్మెంట్ guarantee కానీ, PMEGP కానీ, విశ్వకర్మ యోజన అన్ని అమలు చేయబడుతున్నాయి.
ఈ సందర్భంగా Bank of Baroda Peddamul branch field officer Laxman మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రజలకు అందిస్తున్న సంక్షేమ పథకాలు తమ బ్యాంకు ద్వారా అందుతున్నాయని అన్నారు.
దాదాపు 30 నుంచి 40 మందికి చిన్న దుకాణాలు ఎవరైతే పెట్టుకున్నారో అందరికీ ముద్రా యోజన కింద 50,000 నుంచి 1,00,000 రూపాయల దాకా ఎటువంటి IT returns లేకుండా లోన్స్ ఇవ్వడం జరిగింది.
లబ్ధిదారులు మాట్లాడుతూ కేంద్రం అందిస్తున్న కిసాన్ సమాన్ నిధి, స్వయం సంఘాల నుంచి రుణాలు పొందామని, మరింతగా ఆర్థిక సాయం చేస్తే ఇంకా ముందుకు రాణిస్తామని చెప్పారు.
అదే కాకుండా PMEGP కింద 1-2 లోన్లు కూడా ఇవ్వడం జరిగింది. విశ్వకర్మ పోర్టల్ ఏదైతే ప్రధానమంత్రి గారి పోర్టల్ ఉందో అందులో విశ్వకర్మ లోన్స్ కోసం దరఖాస్తు చేసుకున్న ఒక 10 నుంచి 12 అప్లికేషన్లను కూడా పరిశీలించడం జరుగుతుంది. త్వరలోనే వాళ్ళకు కూడా లోన్లు ఇవ్వడం జరుగుతుంది.